Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు మమ్మ? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. సో ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్కి సంబంధించి పెండింగ్ అమౌంట్ కోసం అయితే స్టూడెంట్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో నేనైతే వీడియో స్టార్టింగ్లోనే అయితే అడుగుతున్నా. సో మీరు ఏ year passed out, twenty twenty three passed అవుటా, twenty twenty four passed అవుటా? So ఖచ్చితంగా స్టార్టింగ్లోనే మీరు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే సో that తెలుస్తుందన్నమాట. లాస్ట్ వీడియో కింద అయితే చాలామంది స్టూడెంట్స్ అయితే అడిగారు, అన్న నేనైతే twenty twenty three passed out, so నాకు అమౌంట్ పడుతుందా పెండింగ్ అమౌంట్, సో నా twenty twenty four passed out pending amount పడుతుందా అని అయితే అడుగుతున్నారు. సో గైస్, దీనికి సంబంధించి మీకు క్లియర్గా అయితే చెప్తాను. ప్రాసెస్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. సో ఇప్పటికీ కూడా చాలామంది అయితే డౌట్స్ అయితే అడుగుతున్నారు. ప్లీజ్ మమ్మ, మీరు మీ ఫ్రెండ్కి అయితే ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికైతే సో పెండింగ్ అమౌంట్ పడాల్సి ఉందో సో ఖచ్చితంగా మీరైతే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. పడకుంటే మాత్రం సో ఎప్పుడు పడుతుందో కూడా మనకు క్లారిటీ అయితే వచ్చిందనమాట. పడకుంటే మాత్రం ఖచ్చితంగా మీడియాకి అయితే మనమైతే సో కాంటాక్ట్ అవుదాం. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. సో కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ కూడా ఫీజెస్ పే చేసేసి అమౌంట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ముందు గత ప్రభుత్వం నుంచి అయితే పడలేదు. సో ఈ ప్రభుత్వం అయితే వేస్తామన్నారు. సో కాబట్టి సో మీరు ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కొద్దిగా సపోర్ట్ చేయండి మమ్మ, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇకపోతే
సచివాలయాల్లో చూసుకున్నట్లయితే ఆల్రెడీ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అయిపోయింది. ఏం ప్రాసెస్ అన్న విషయానికి వస్తే, మీరు కాలేజీల్లో ఫీజు కట్టుంటారు కదా, ఇన్స్టిట్యూట్లో కానీ యూనివర్సిటీలో కానీ మీరు ఫీజెస్ కట్టుంటారు కదా, ఆ ఫీజు స్లిప్ అనేది మీ దగ్గర ఉండాలి. స్లిప్ తీసుకొని వెళ్ళి సచివాలయంలో మీరు సబ్మి సబ్మిట్ చేస్తే మాత్రం పెండింగ్ అమౌంట్ ప్రాసెస్ చేయాలి అని చెప్తే వాళ్ళే చేస్తారు. సో ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. సో ఖచ్చితంగా మీరు ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. లాస్ట్ డేట్ ఎప్పుడనైతే చాలా మందిలో అయితే డౌట్ అయితే ఉందన్నమాట. జూన్ మంత్ ఎండ్ లాస్ట్ అనమాట. సో జూలై ఫస్ట్ వీక్ ఎండింగ్లో లేదంటే జూలై సెకండ్ వీక్ స్టార్టింగ్లో అయితే మనకు సో పెండింగ్ అమౌంట్ అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు గవర్నమెంట్ నుంచి. సో ఖచ్చితంగా వెయిట్ చేయండి, నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను ప్రాసెస్కి సంబంధించి ఇంకా ఏమన్నా.